Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఇక్కడ చూస్తున్నది టమాటా తోట అండి. సుమారుగా యాభై రోజులు రోజులైందండి ఈ టమాటా తోటకి.
టమాటా టమాటా అదే ఇరిపేయాల.
ఈ క్రాప్ వచ్చి మనకి తమిళనాడు ప్రాంతం నుంచి మన రైతులు పంపించిన సమాచారం మేరకు మీకు తెలియజేస్తున్నాం.
టమాటా ఇరిపేయాల.
గత వారం రోజుల నుంచి ఎడతెరపు లేకుండా కురిసిన
ఏం రేటు?
టమాటా ఏం రేటు?
వర్షాలకి భారీగా అనేది గెజ్జి అనేది ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడు మీరు గమనిస్తున్నది ఇది. ఈ వర్షం వచ్చి సుమారుగా అన్ని ప్రాంతాలు తమిళనాడు రాష్ట్రంలో అయితే కృష్ణగిరి అయితేమి, ధర్మపురి అయితేమి, సేలం అయితేమి, దిండిగల్ అయితేమి, కాంచీపురం అయితేమి, తిరువలూరు అయితేమి, చెంగల్పట్టు, కోయంబత్తూరు, తేని, తేనెకల్లు, రాయకొట్టేయి మొదలైన ప్రదేశాల్లో భారీగా వర్షాలు పడి ఈ విధంగా ఎక్కువ అనేది కాడ మీద మచ్చ, ఆకు మీద మచ్చ అనేది హెవీగా అనేది వస్తున్నది.
ಹಣ್ಣು ಆಗ್ಯದ. ಆತು ಜಾಗ್ರತೆ, పాడ ఎట్లేదు తోట.
ప్రతి ఒక్కరు కూడా ఒకసారి గమనిస్తారని మీకు తెలియజేస్తున్నాం.
కాయ కదా.
వీటన్నిటికీ మనం ఇప్పుడైతే కొత్తగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమంటే, మీకు ఉర్లగడ్డ రోగానికి, నల్ల మచ్చకు, అదేవిధంగా గెజ్జికి అన్నిటికీ పనిచేసేగా మంచి కాంబినేషన్ అనేది మీకు తెలియజేస్తున్నామండి. అదే స్పోరియం, కవాచి, ప్లాంటమైసిన్ ఈ మూడు రంగ్ మూడు కలయిక మందుల కలయికతో ఈ మూడు కలయికతో స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఉర్లగడ్డ రోగము, కాడమచ్చ, ఆకుమచ్చ, అలాగే మీకు గెజ్జికి అన్నిటికీ పనిచేస్తాయండి. ఇవి ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి స్ప్రే చేసుకోండి. ఇలాంటి తెగుల నుంచి కాపాడుకున్న వాళ్ళు అవుతారండి.
ఇరిపేయాలంట.
ఈ తమిళనాడు రాష్ట్రంలో ఎక్కువ ఇదే ప్రాబ్లం ఉందండి.
ఇరిపేయాల.
చూడండి, మొత్తం అన్ని తోటల్లో కూడా ఇలాగే అయిపోతున్నాయి. ముందు జాగ్రత్తగా ఒకసారి చూసుకుంటారని మీకు తెలియజేస్తున్నాము. తోటలు అయితే మీ తోటలు అనేది బాగా చూసుకోండి, ఖచ్చితంగా బాగా వస్తాయని మీకు తెలియజేస్తున్నాయి.
పోవాలా దాని నుంచి రేపు పిలుచుకుంటామని.
ఎందుకంటే మరొకసారి ఎక్కువ అనేది ఉండాలి కాబట్టి సమస్యలు మీకు తెలియజేస్తున్నాం.
రేపు పిలుచుకుంటామని హాస్పిటల్ కృష్ణగిరికి.
ఓకే అండి, thank you అండి.